ఇప్పుడు నేను పెసలు ఉల్లిపాయలు వేసి కూర చేయబోతున్నా. ముందుగా పెసలు రాత్రి శుభ్రం కడిగేసి ఒక 24 అవర్స్ నానబెట్టాను. నానబెట్టాక కొన్ని తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను. కొన్ని ఏమో ఇలా నీళ్ళు పోసి ఒక్క 10 నిమిషాలు కొంచెం మెత్తగానే ఉంటాయి కానీ కొంచెం ఉడకబెడితే ఇంకా బాగుంటుంది. అందుకని ఒక 10-15 నిమిషాలు కొంచెం ఉప్పు పసుపు వేసి బాయిల్ చేస్తున్నాను. పెసలు ఉడుకుతున్నాయి కదా, అందులో కొంచెం ఉప్పు వేస్తున్నా. కొంచెం వేయండి, మళ్ళీ కూర చేసినప్పుడు వేయచ్చు. అట్లానే కొంచెం పసుపు కూడా. ఒక్క ఎక్కువసేపు అక్కర్లేదు, యాక్చువల్గా పొడి కూరలో చేసేసి డైరెక్ట్, కానీ కొంచెం ఉడకబెడితే ఉల్లిపాయలతో కూర చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏ ఆకుకూర లేదు లేనప్పుడు ఈ ఆనియన్ ఉందంటే ఇలా మనకి ఎలాగా ఏంటి రాజ్మా బఠానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎమర్జెన్సీగా ఏం చేస్తారంటే ఇట్లాంటి వాటితో ఉపయోగించుకుని కూరలో వాడేసి అన్నం వండేసి చారు పెట్టేస్తాను అన్నమాట. సో ఇప్పుడు ఒక్క 10 నిమిషాలు బాయిల్ అవడానికి ఉంచేద్దాం పెసలు, సరేనా? యాక్చువల్ పెసరట్టు చేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఓపిక లేకుండా అందుకే పెసలతో ఇలా ఉడకబెట్టి కొంచెం ఉప్పు పసుపు వేసి 10 నిమిషాలు ఉడకనిద్దాం, సరేనా? ఇప్పుడు స్టవ్ కట్టేసాక నీళ్ళు ఉన్నాయి కదా, మనం పెసర నీళ్ళతో ఆ నీళ్ళు తీసేస్తే మనం చారు పెట్టుకోవచ్చు దాంతో. తర్వాత పెసలతో ఏమో ఉల్లిపాయ వేసి అల్లం వెల్లుల్లి వేసి కూర చేద్దాం. మీకు పెసలు నీరు చారు కోసం తీయేస్తున్నాను, వేస్ట్ చేయక్కర్లేదు మనం. చూసారా, పెసలు నీళ్ళతో చారుకి రెడీ చేస్తున్నాను. అందులోనే కొంచెం చారు పొడి, కొంచెం చింతపండు, ఉప్పు పసుపు అని వేసి చేయొచ్చు. ఇప్పుడు ఈ పెసలతో ఏంటంటే మనం పోపు వేసుకునేంత కూర చేద్దాం. సో పెసలతో కూడా మనం ఇలా ఉల్లిపాయ కూరను, పెసలు ఉడకపెట్టే నీరుతో చారు, ఇది ఇవాళ మా డిన్నర్ మెన్యూ అన్నంతో, ఓకేనా? అన్నం అయిపోతుంది, ఉడుకుతుంది. సో ఇక్కడ చారుకి రెడీ పెట్టాను. దానికోసమేమో చింతపండు నానబెట్టుకున్నాను.
తర్వాత పెసలు కూర చేయడానికి ఉడకబెట్టిన పెసర్లు ఉప్పు పసుపు వేసి, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏమో కారం, ఉల్లిపాయలు, తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పసుపు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఆయిల్. అవి కూర కావాల్సింది. చారులో ఏం చేస్తానంటే ఈ చింతపండు పిసికేసి అందులో వేసాక ఉప్పు, పసుపు, కారం, చారు పొడి వేసి మరగనిస్తాను. తర్వాత మామూలుగా పోపు పెట్టేస్తా. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయను ఇంగువ పెట్టి పోపు పెట్టడం, అప్పుడు రసం అయిపోతుంది. సో ఇవాళ మెన్యూ ఏంటంటే అన్నం, పెసర్లు, ఉల్లిపాయ వేసి కూర, తర్వాత పెసర్లు నీళ్ళతో ఉడకబెట్టిన నీళ్ళతో చారు. అది సంగతి. అన్నం ఇంకా ఉడుకుతుంది. అయిపోయాక తర్వాత చారు వేసి, చారు మరిగాక కూర చేసి ఒకేసారి పోపు పెట్టేస్తాను. తీసుకుని నూనె వేసాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు, ఇవి కొంచెం వేగాక ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు వేద్దాం. అన్నీ వేసినాక కాసేపు వేగనిద్దాం.
జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. వేసి బాగా కలపాలి. కొంచెంసేపు ఉల్లిపాయలు మగ్గనిచ్చే వరకు ఉంచుదాం. ఉల్లిపాయలు వేగినాక ఉడికించిన పెసర్లు ప్యాన్లో వేసేయాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసి కొంచెం ఉడకపెట్టాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఉప్పు వేయద్దు, చూసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కావాల్సినంత కారం, బాగా కలుపుకోండి. కొంతసేపు మూత పెట్టేసేయండి. స్లోగా మగ్గనివ్వండి. ఇక్కడ పెసర నీళ్ళు ఉడకబెట్టని చెప్పాను కదా, అందులో ఉప్పు పసుపు ఆల్రెడీ ఉంది. సో ఏం చేస్తానంటే చింతపండు పిసికేసి పోసాను, కొంచెం కారపొడి వేసాను. నేను తర్వాత ఏం చేస్తానంటే ఇప్పుడు నేను చారు పొడి వేసి రెడీగా పెట్టి మరగనిస్తాను. అప్పుడు పోపు వేయాలన్నమాట. చారులో కొంచెం రసం పౌడర్ కూడా వేస్తున్నాను. తర్వాత కూరలో ఏమో కర్రీ పౌడర్ అని ఉంది, సో కర్రీ పౌడర్ కూడా వేస్తున్నాను.
ఇప్పుడు మన కూర రెడీ. గుమగుమలాడే ఆనియన్ పెసలు కర్రీ రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నా దగ్గర నిమ్మకాయ లేదు. Simple curry. So ఏం వెజిటబుల్స్ లేకపోతే ఇలా ఏదో పెసర్లు, రాజ్మా, బఠానీ, తర్వాత పచ్చిశనగలు నానబెట్టు, పచ్చి పెసరపప్పు నానబెట్టి పొడి కూరలు ఏదో ఒకటి ఆనియన్తో చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ కూడా లేవు, తేవాలి. సో ఇక్కడ చారులో పెసరపప్పు నీళ్ళు, ఉప్పు, పసుపు, కారం, చింతపండు రసం, తర్వాత చారు పొడి వేసాను. ఇప్పుడు ఇది మరగబెట్టి పోపు పెట్టాలన్నమాట కూర అయిపోయాక. ఓకేనా? చారు ఏమో మరగబెట్టేసాను, చారు పొడి కూడా వేసి తర్వాత ప్యాన్ తీసుకుని నూనె పోసుకున్నాను. ఇప్పుడు చారులోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఈ పోపు వేగాక చారులో వేసేయడమే. చారు ఏం చేశాను మళ్ళీ చెప్తున్నా. పెసలు ఉడకపెట్టే నీరు తీసి అందులో ఉప్పు పసుపు ఉంది ఆల్రెడీ, కొంచెం వేసాను. చారు పొడి వేసాను, కారపొడి, చింతపండు పిసికి పోసాను. తర్వాత ఏంటంటే ఉప్పు పసుపులా ఉంది, ఇప్పుడు పోపు పెట్టేస్తున్నాను. సో ఇట్లాగా మనం ఏదైనా ఉడకపెట్టే నీరుతో కూడా రసం కానీ పులుసులు వాటిలో వేసామంటే అది వేస్ట్ కాదు. అందులో విటమిన్స్, ప్రోటీన్స్, ఏదైనా న్యూట్రియన్స్ ఉన్నా కూడా పోకుండా మన బాడీలోకి వెళ్తాయి అన్నమాట. సో ఇట్లా చేస్తూ ఉంటాను. తర్వాత పోపు వేగుతుంది, ఇగో అన్నం అయిపోయింది. పెసర్ల కూర డబ్బాలో తీస్తాను. తర్వాత చారులో పోపు పెట్టేస్తే మన డిన్నర్ వేళ అయిపోతుంది. అన్నం, పెసర్లు ఉల్లిపాయ కూర, పెసర్లు ఉల్లిపాయ నీరుతో రసం. ఇది మా మెన్యూ. వింటర్ అయ్యే వరకు పెరుగు తిన్నామండి, పెరుగు మజ్జిగ తక్కువ. చలి తగ్గిందంటే మళ్ళీ కంపల్సరీ పెరుగు ఎప్పుడో ఒకసారి తిని అప్పుడు మళ్ళీ పెరుగు పచ్చళ్ళు ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ పోపులో ఇప్పుడు నేను రసం పోసేస్తున్నాను.
ఆ కూర ప్యాన్లో ఉన్న మసాలా అంతా కూడా ఇంచక్క చారులోకి వెళ్ళిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో అట్లా చేస్తూ ఉంటా. ప్యాన్ కూడా క్లీన్ అయిపోతుంది. ఆ కూర మసాలా అన్నీ వేగిన పొడాలతో ఉన్నది కూడా రసం. సో ఇది మరిగాక తీయేస్తే ఎమ్మి ఎమ్మి మన పెసర్ల రసం, పెసర్ల కూర, అన్నం రెడీ. సో ఇవాళ నా డిన్నర్ మెన్యూ ఎలా ఉంది, నచ్చిందా లేదా? చింతపండు పులిహోర వీడియో అప్లోడ్ చేశాను, జస్ట్ ట్రయల్ చేస్తాను ఇన్షాట్ ద్వారా. కైన్ మాస్టర్ పే చేయాలంటే ఇప్పుడు నార్మల్గా అయినా ప్రీమియం కానీ ఇన్షాట్ అయితే వస్తున్నాయి, మరి ఎన్నాళ్ళు వస్తే తెలియదు, చూడాలి. ఇంకా సింపుల్ ఎడిటింగ్, ఇంకా తమ్నైల్ పెట్టడం అని రావట్లేదు. పిక్సార్ట్లో చేసేదాన్ని ముందర కైన్ మాస్టర్, పిక్సార్ట్ కూడా ఎందుకు రావట్లేదు చూడాలి. బాగా బిజీ అయిపోతాడు, ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం ఉండదు. యూట్యూబ్ చూసి ఇప్పుడే సరే చేద్దాం మెల్లిమెల్లిగానే ఇది స్టార్ట్ చేశాను. సెకండ్ ఏమో బొంబాయి రవ్వ ఉప్మా చేశాను. ఇప్పుడేమో ఇవాళ ఇది డిన్నర్ మెన్యూ, అన్నం పెసర్లతో కూర ఆనియన్ వేసి తర్వాత పెసర్లు ఉడికి నీళ్ళతో రసం. సో మీరందరూ ఈ వీడియోస్ చూసి తప్పకుండా ఆదరిస్తారని అనుకుంటాను. ఏదో ఈ ఓల్డ్ ఉమెన్ కొంచెం ఎంకరేజ్ చేయండి అంతే, సింపుల్. మానిటైజేషన్ అవ్వకపోయినా పర్వాలేదు, జస్ట్ అదొక తృప్తి అంతే. లైక్ చెప్పినా పర్లేదు, జస్ట్ అలా వీడియో చూడండి, ఓకేనా? సో సైన్ ఆఫ్ చేస్తాను. వేరే రెండు ఇంగ్లీష్ ఛానల్స్ కూడా ఉన్నాయి కానీ ఇగో చూస్తాను, ట్రై చేసి ఎక్కడ దాకా ఆపాను అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాను. అది సంగతి. షార్ట్స్ చూస్తూ ఉండండి, ఎలాగో చూస్తున్నారు రోజును. ఇంకాను సింపుల్ తప్ప నాకు మోడర్న్ ఎడిటింగ్ ఇవన్నీ అంత రావు, మెల్లిమెల్లిగా వీలైతే నేర్చుకుంటాను, లేకపోతే జస్ట్ నా టైం పాస్కి యూట్యూబ్ అంటే ఇష్టం అనమాట అంతే. అందుకని ఏదో కాసేపు ఒక్కతనే ఉంటాను ఇంట్లో కాబట్టి నడవలేను, నా ప్రాబ్లం తెలుసు కదా హెల్త్ గురించి, అందుకే ఏదో అకేషన్ పెట్టుకుంటాను అనమాట, టీవీ చూసుకుంటూ కాసేపు ఇవన్నీ. సో అదే అండి, మరి ఉంటాను. అందరికీ love you all. Vijji rainbow channel ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, అంతే, చూస్తూ ఉండండి. Thank you, bye bye.